Hi hello welcome to our channel. నా పేరు హరీష్. హరిహర వీరమల్లు గురించి ప్రస్తుతానికి సోషల్ మీడియా కాదు, మీడియాలో అంతా కూడా ఒక ట్రెండింగ్ నడుస్తుంది. ఒక పక్క సినిమా హైప్ని పెంచుతుంటే ఇంకొక పక్క థియేటర్లకి సంబంధించి ఎగ్జిబ్యూటర్లు, డిస్ట్రిబ్యూటర్ల మధ్య వివాదం అనేది కంటిన్యూగా ఒక కొలిక్కి వచ్చిందా రాలేదా?
అదేంటి?
అలాగే ఆర్ నారాయణ మూర్తి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏ రకంగా సినిమా ఇండస్ట్రీ చూస్తుంది? ఇంకా దీని మీద ముఖ్యంగా మనతో మాట మాట్లాడడానికి నిర్మాత నట్టికుమార్ గారు మనతో పాటు ఉన్నారు. రీసెంట్గా ఆర్ నారాయణ మూర్తి గారికి సంబంధించినటువంటి మాటల్ని ఆయన కూడా గట్టిగానే స్పందించినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి ఆయన అడిగి మనం దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, are నారాయణ మూర్తి గారి గురించి మీకు తెలుసు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళ మీడియా అంతా ఏం చేస్తుందంటే, నా ఆర్ నారాయణ మూర్తి గారు అనే వ్యక్తి చాలా కింద స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి. ఆయన ఎవరి గురించి ఎప్పుడూ పట్టించుకోరు. ఆయన సినిమాలు అంటే పర్టికులర్గా మొత్తం ఆయన జీవితం అంతా కూడా ప్రజల కోసమే చేస్తున్నటువంటి వ్యక్తిని ఇప్పుడు మీడియాలోకి ఆయన ఆయన పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా మాట్లాడారు అని ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు కూడా ఏదో తిట్టేశారు అన్నట్టుగా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మొత్తం కొంత మీ మీద కూడా ట్రోలింగ్స్ చేస్తున్నారు.
తప్పే తప్పేం లేదు. ఏమండి, ఇప్పుడు వైసీపీ వాళ్ళ సంగతి సోషల్ మీడియా కోసం మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఫస్ట్ నేను ఒకటి, నేను ప్రజలను నమ్ముతాను. ఆయన ప్రజల మనిషా, ప్రజల పక్షాన మనిషా, వైసీపీ మనిషా అనేది నేను చెప్పాల్సిన అవసరం ఆయన మాటల్లో తేలిపోయింది.
అవును సార్.
ఆర్ నారాయణ మూర్తి గారు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేమిద్దరం కలిసే ఉన్నాం. ఇది బెస్ట్ ఫ్రెండ్స్. ఆయన పేదల కోసమే ఆయన నడిపించాడు, సినిమాలు పేదల కోసమే తీశాడు ఒకప్పుడు.
అవును.
ఇప్పుడు ఆయన మరి ఎవరి దగ్గర కొమ్ము కాస్తున్నాడు అనేది ఐదు సంవత్సరాల నుంచి నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఏ సోషల్ మీడియా అయితే నన్ను తిడుతుందో, ఏ సోషల్ మీడియా అయితే ఆర్ నారాయణమూర్తి గారిని పొగుడుతుందో, ఆ సోషల్ మీడియా తరపు నుంచి ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళకి వెన్నుముక్కగా ఉన్నాడు అనేది వాస్తవం. ఎందుకు వాస్తవం అంటున్నానంటే, ఆర్ నారాయణమూర్తి గారిని జగన్మోహన్ రెడ్డి గారే పిలిచారు, చిన్న సినిమాల నిర్మాతకి ఆశాజ్యోతి ఆయన. మరి ఆ తర్వాత పోసాని కృష్ణమురళి, ఆ తర్వాత అలీ గారు, వీరు ముగ్గురు చిన్న సినిమా నిర్మాతల ప్రతినిధులు.
అవును.
పెద్ద సినిమాకి చిరంజీవి గారు, మొత్తం మొత్తం రాజమౌళి గారు, ప్రభాస్ గారు, పాపం అందరూ చిరంజీవి గారు మంచి మనసుతో, మంచి ఆలోచనతో వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళాడు.
అవును.
వెళ్ళిన తర్వాత ఆ రోజు అక్కడ లాన్ డిస్కషన్ జరిగింది, అయిపోయింది. బిఫోర్ డే ఆ డిస్కషన్ కంటే ముందు చిరంజీవి గారు నాకు ఒక కవర్ పంపించారు. ఇది చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి ఎలా కావాలంటే ఛాంబర్కి కూడా మీరు కూడా వెళ్ళండి కుమార్ గారు, వెళ్ళి మీతో డిస్కస్ చేసి తీసుకురండి అంటే, నేను మాకేం కావాలి, పెద్దవాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి రెండు వారాల టికెట్ రేట్ పెంచండి, మాకు చిన్న సినిమా ఐదో ఐదో ఆట ఇవ్వండి, మాకు occupation multiplex occupation twenty five percent twenty percent ఇవ్వండి, డెబ్బై ఐదు రూపాయలు టికెట్ మాత్రం పెట్టండి, ఇది పేదవాడి కళ.
ఓకే.
చిన్న సినిమా నిర్మాత ఐదో షో ఉంటే మేము చిన్న ఇబ్బంది పడకుండా ఉంటాము. ఇది మేము అడిగింది. కామన్ మ్యాన్కి రేట్లు, పెద్దవాళ్ళకి రేటు ఇవ్వండి, చిన్నవాళ్ళకి ఈ రేటు ఇవ్వండి. మీరు ఐదు రూపాయలు ముప్పై ఐదు రూపాయలు అంటే ఇప్పుడు లేవు రేట్లు. కరెంట్ ఎంత ఉంది? ఒకప్పుడు కరెంట్ ఎంత ఉంది? రూపాయి పది పైసలు ఉన్న కరెంట్ అప్పుడు ముప్పై ఐదు రూపాయలు టికెట్ ఉండే. ఇప్పుడు ఆల్రెడీ మనం ఎనిమిది రూపాయలు కరెంట్ ఉంది, ఏడు రూపాయల నుంచి ఎనిమిది రూపాయలు కరెంట్ ఉంది, ఏసీలు ఉన్నాయి, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ మనం చేసిన తర్వాత, ఇవన్నీ మనం ఏదైతే చేసామో ఇవన్నీ చేసిన తర్వాత ఆయన నారాయణమూర్తి గారు జగన్మోహన్ రెడ్డి గారిది ఇది ఎక్స్ప్లెయిన్ చేసి ఉండాలి.
అవును.
మేము ఛాంబర్ లెటర్లో మీకు కావాలంటే ఆ రోజు పంపించిన లెటర్లో, చిరంజీవి గారితో పంపించిన లెటర్లో, వీళ్ళందరూ పంపించిన లెటర్లో క్లియర్గా ఐదో పాయింట్ ఐదో షో ఉంది. మల్టీప్లెక్స్ ఇరవై పర్సెంట్ ఆక్యుపేషన్ ఇవ్వాలని గాంధీ గారు, అది మనం కాదండి, మనం పుట్టక ముందు నుంచి పెట్టింది అని అడిగాం. మరి ఇవన్నీ ఆయన కనబడలేదా? ఓకే, ఇది చిరంజీవి గారు పెద్ద మనసు, అందరూ కూడా ప్లీజ్ సార్ మమ్మల్ని కాపాడండి, ఇండస్ట్రీ నిలబెట్టండి. ఆయన ఏమన్నాడు, థర్టీ పర్సెంట్ షూటింగ్ చెయ్యండి, మీకు ఏది కావాలంటే అది ఇస్తానని చెప్పాడు ఆయన.
అవును. అవును.
ఆ రోజు మరి ఆయన ఏమన్నారు, చిరంజీవి గారు దండం పెట్టారు, సార్ మమ్మల్ని నిలబెట్టండి, ఇండస్ట్రీని కాపాడండి, నా ఒక్కరి కోసం కాదు ఇండస్ట్రీ అందరి కోసం ప్లీజ్ అని చెప్పి దండం పెడితే ప్రతి నమస్కారం కూడా చేయలేదు. ఆయన దండం పెట్టిన తీసుకొచ్చి సోషల్ మీడియాలో పెట్టారు.
అవును.
ఓకే, ఆయన ఏం బాధపడలేదు, పది రెట్లు పెరిగాడే తప్ప తగ్గలేదు.
అవును.
మరి ఆ రోజు చిరంజీవి గారు పక్కనే ఉన్నారు, ప్రభాస్ గారు, రాజమౌళి గారు, ఇంతమంది మీరు పక్కన ఉంటుండగా మీరు మాట్లాడేటప్పుడు ఆయన కోసం ఒక్క మాట ఏమండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇది కరెక్ట్ కాదు అని ఒక్క మాట మీరు అనలేదు.
మాట్లాడు.
మీరే అన్నారు అక్కడ మాట.
అవును.
ప్లీజ్ పేరు నాని గారు, ఇక మీదట ఇండివిజువల్గా పిలకూడదండి, మీరందరూ ఛాంబర్ నుంచి కౌన్సిల్ నుంచి మీరు రిప్రజెంటేషన్ చేయించాలి తప్ప ఇలా మీరు ఇండివిజువల్గా పిలకూడదు సార్, ప్లీజ్ నోట్ this point అన్నారు.
అవును. అవును. అవును.
ఇది నేను కాదు, రాత్రి నుంచి సోషల్ మీడియాలో చక్కర్లు పడుతుంది.
అవును.
ఆయన మాట్లాడిన మాటల్ని తీసి పెడుతున్నారు. ఓకే, వైసీపీలో నన్ను తిట్టినంత మాత్రాన ఏం కాదులేండి.
ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా అవును.
వైసీపీ ఆ రోజు ఆయన మాట్లాడిన మాటలే, నేనేమి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టలేదు.
అవును.
నా ఇండస్ట్రీ నాకు ప్రాణం, నా ఇండస్ట్రీ నాకు ప్రాణం, నా ఇండస్ట్రీ కోసం నేను ఏ మాటలు పట్టడానికైనా నాకు ఇబ్బంది లేదు.
అవును. అవును.
కానీ ఆ రోజు మాటలైతే మాటలైతే తీసిలేరు కదా, నేను మాట్లాడిన మాటలు కూడా ఉంటే తీసి తీయొచ్చు, తప్పులేదు.
అవును.
సోషల్ మీడియా నన్ను తిట్టవచ్చు, ఆయన పొగడొచ్చు, ఓకే, నన్ను అభిమానించేవాళ్ళు నన్ను చేయొచ్చు.
అవును.
నేను నేను తప్పు మాట్లాడితే హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటా.
అవును.
ఇప్పుడు ఆర్ నారాయణమూర్తి గారు చిన్న సినిమాలకి కమ్యూనిస్టు భావాలతో, కమ్యూనిస్టు వాళ్ళతో ఈరోజు చిన్న సినిమాకే బతుకుతున్నా ఆయన తీసిన సినిమాలే అలాంటివి.
అవును.
మరి అలాంటి వ్యక్తి మరి ఈ విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చిరంజీవి గారి కోసం కానీ, ఐదో షో కోసం కానీ, మల్టీప్లెక్స్ల కోసం కానీ ఒక్క మాట మాట్లాడలే, ఒక్క మాట జవాబు చెప్పలే, కౌంటర్ ఇవ్వలే. రెండోది, భీమా నాయక్ అనే సినిమా రిలీజ్ అయితే పని కట్టుకొని ఆంధ్రప్రదేశ్ అంతా నూట ఇరవై ఐదు థియేటర్లు సీజ్ చేసి ప్రతి వాళ్ళకి వార్నింగ్ పెట్టి మొత్తం టోటల్గా సినిమా థియేటర్లో భీమానాయక్ వెయ్యను అంటేనే నీకు క్లియరెన్స్ ఇస్తామని భయపెట్టి బెదిరించి కాగితం రాయించుకొని పెట్టినప్పుడు నేను ఆ రోజు కూడా వైసీపీలో సపోర్ట్ ఉండే నేను దాన్ని ఖండించాను.
అవును. ఎంఆర్ఓలను పెట్టి. అవును.
కూర్చున్నాను లైవ్లో, మీరు ఒక్క మాట కూడా ఖండించలేదే, ఒక్క మాట కూడా ఇది తప్పు, ఒక సినిమాని సినిమాలా చూడాలి, ఆయన పార్టీ నాయకుడిగా అయితే పార్టీ నాయకుడిగా మీరు చూసుకోండి అని ఒక్క మాట మీరు ఎందుకు అనలేకపోయారు? మీరు సినిమా థియేటరే దేవాలయం కదా, మీరు చిన్నవాళ్ళ కోసమే ప్రాణం పెడుతున్నారు కదా, పేద ప్రజల కోసం ప్రాణం ప్రాణం ఇస్తున్నారు కదా. డెబ్బై ఐదు రూపాయలు ఎవరంటే గొప్పవాడు కూర్చుంటాడా, పేదవాడు కూర్చుంటాడా? మల్టీప్లెక్స్ డెబ్బై ఐదు రూపాయలు అడిగింది ఎందుకండి? ఐదో షో ఎందుకు అడిగామండి? చిన్న సినిమాలు బతకాలని. మరి ఇవన్నీ నేను అడిగిన తప్పు కాదు కదా. మరి మీరు వచ్చి ఛాంబర్ నుంచి రావాలని మీరేగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి మీరు చెప్పిన చెప్పిన మాటే కదా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు చెప్పారు.
పవన్ కళ్యాణ్ గారు. అవును.
పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా త్రూ ఛాంబర్ రండి అన్నారు. ఆయన ఏం తప్పే మాట లేదే, పరిశ్రమ హోదా ఇప్పిస్తాను అన్నాడు.
ఇండివిజువల్గా రావాలి. అవును.
ఆయన మీరు అందరూ రండి, నేను చంద్రబాబు దగ్గర కలండి, చంద్రబాబు నాయుడు గారిని కలిసిన తర్వాత మీకు నేను కూడా మాట్లాడి దగ్గరుండి అన్ని చేయిస్తాను ఇండస్ట్రీకి అన్నాడు. అంతే తప్ప ఆయన ఎవరిని తిట్టలేదే.
అవును. అవును.
నా సినిమాకి మీరు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, thank you very much అన్నాడు. అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. ఎందుకు అన్నాడు? దాంట్లో కుట్ర దాగి ఉంది కాబట్టి, కుట్రకోణం ఉంది కాబట్టి.
అంటే సినిమా. అవును.
కుట్రకోణం ఉందని ఆయనకి తెలుసు, దుర్గేష్ గారికి తెలుసు, మాకు తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు, మాట్లాడిన వాళ్ళకి తెలుసు, మిమ్మల్ని మాట్లాడించిన వాళ్ళకి తెలుసు, మిమ్మల్ని మాట్లాడించిన వాళ్ళకి తెలుసు, మీకు లైవ్ ఇచ్చిన వాళ్ళకి తెలుసు.
అవును. అవును.
ఇప్పుడు సోషల్ మీడియాలో నన్ను తిడుతున్న వాళ్ళకి అర్థమైపోతుంది. ఇప్పుడు సోషల్ మీడియా, ఏ సోషల్ మీడియా వస్తుంది?
అవును.
వైసీపీ.
వైఎస్ఆర్సీ.
మరి వైసీపీ సోషల్ మీడియా మిమ్మల్ని పొగుడుతూ నన్ను తిడుతున్నారంటే అర్థమేంటి?
అంతే కదా!
నేను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టలేదే, అది కాదు, నేను జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ని తిట్టలేదే.
తిట్టలేదు. అవును. అవును. ఏమనలేదు.
మరి అలాంటప్పుడు వైసీపీ వాళ్ళు మిమ్మల్ని పొగుడుతున్నారంటే, నన్ను తిడుతున్నారంటే మీతో ఎవరు పెట్టించారో తెలియదా నారాయణమూర్తి గారు?
అవును. అంతే కదా!
మీతో ఎవరు మాట్లాడారో తెలియదా?
అవును.
ఇవన్నీ మన సందర్భాలు వచ్చినప్పుడు మనం చెప్పొచ్చు నారాయణమూర్తి గారు.
అవును.
ఎందుకంటే నాకు దాదాపు గురువుగారు దగ్గర ఉంటే అప్పుడు ఇద్దరం థర్టీ ఫైవ్ ఇయర్స్ ఎస్ పర్సంటేజ్ కోసం ఇద్దరం కలిపి పోరాడాం. ఇది నేను చెప్పిన మాట కాదు, ఆయన చెప్పిన మాట, నేను చెప్పిన మాట, ఇద్దరు మాట.
హ్మ్. ఆ!
ఇద్దరు కలిపి నిరాహార దీక్ష రెండు వేల ఎనిమిది నుంచి నిరాహార దీక్ష చేసాం, ఇద్దరం పోరాడాం పర్సంటేజ్ సిస్టమ్ కోసం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పర్సంటేజ్ సిస్టమ్ వచ్చింది కదా, బంద్ చేసే సమయం ఇది కాదు.
ఆ!
బంద్ చేసే సమయం కానప్పుడు దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. బంధుకాలు ఇవ్వలేదు అన్నారు, బంధుకాలు ఇచ్చడానికి లెటర్ ఇచ్చారు. ఇది పవన్ కళ్యాణ్ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కందుల దుర్గేష్ గారు ఆయనకి రైట్ ఉంది, ఆయన ఏంటిది ఎంక్వైరీ చేశారు, తప్పేమీ చేయలేదు కదా.
ఆ!
మరి ఇలాంటప్పుడు మీరు వైసీపీ వాళ్ళు కానీ మీరు కానీ మాట్లాడడం ఎంత దాకా కరెక్ట్? పవన్ కళ్యాణ్ గారిని నేను అడుగుతున్నాను.
హ్మ్.
మళ్ళా నేను ఇంకోటి కూడా చెప్తాను, అందుకని నేను ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గుమ్మడికాయ దొంగ ఎవరంటే నేనే అని చెప్పేసి బయటకు వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఆలోచిస్తారు కాబట్టి వైసీపీ ఎవరైతే సోషల్ మీడియా నుంచి చేస్తున్నారో నన్ను తిడుతున్నారో ఆటోమేటిక్గా మీకు సపోర్ట్ చేసి ప్రెస్ మీట్ పెట్టించింది ఎవరు, మేము మాట్లాడింది ఎవరు, ఆటోమేటిక్గా ఇండస్ట్రీలో వాళ్ళకి సపోర్ట్ ఎవరు, ఇండస్ట్రీలో సపోర్ట్ ఎవరు అనేది కూడా అర్థమైపోయింది.
అవును. అవును. హ్మ్.
నేను వేరేగా నేనేం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. అవును.
ఇంకా కొన్ని చేస్తున్నారు దిల్ రాజు గారివి జనసేన నాయకుడు అన్ని కూడా సోషల్ మీడియాలో యాక్టివ్ చేసుకుంటూ వస్తున్నారు.
అవును.
చేసుకోండి, నేను తప్పేది. కానీ నేనేమంటానంటే సోషల్ మీడియా చేసేటప్పుడు వైసీపీకి
హ్మ్.
వైసీపీ వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. నేను నట్టి కుమార్ అనే వ్యక్తి మా ఇండస్ట్రీ కోసం మాట్లాడాం. పవన్ కళ్యాణ్ గారి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమైనా తిట్టాడా, పార్టీని ఏమైనా తిట్టాడా?
అవును.
Issues based hundred percent right, నేను మాట్లాడే రైట్ నాకుంది.
హ్మ్.
నా ఇండస్ట్రీలో ఏం జరిగింది ఇండస్ట్రీ కోసం మాట్లాడే రైట్ ఉంది.
అవును.
మీ సోషల్ మీడియాలో మీరు ఇష్టం వచ్చి తిట్టుకోండి, ప్రజలు చూస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు, అంతే తప్ప నేను వేరేదే ఆర్ నారాయణమూర్తి గారి కోసం వేరేగా మనం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును. హ్మ్.
ఇక్కడ ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు పెద్ద కార్పొరేట్ కంపెనీ చేతిలో ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు ఆయన మొత్తం టోటల్గా చిన్న సినిమాలు అనేది మర్చిపోయాడు, పేదల పక్షాన్ని అనేది మర్చిపోయాడు.
హ్మ్.
ఈ ఐదు సంవత్సరాల నుంచి కార్పొరేట్ కంపెనీ చేతిలోకి వెళ్ళిపోయాడు.
అంటే ఈ ఇష్యూ
కనుక ఇప్పుడు ప్రజలకు అర్థమైంది, ఈ ఈ ప్రెస్ మీట్తో ప్రజలకు అర్థమైంది.
హ్మ్.
ఇప్పుడు నేను వేరేగా మూడు వందల యాభై రూపాయలు పాప్కార్న్ ఆయన యాక్సెప్ట్ చేసినట్టే కదా, నూట డెబ్బై రూపాయలు సమాసా ఆయన యాక్సెప్ట్ చేసినట్టే కదా, గుత్తాధిపత్యం ఆయన యాక్సెప్ట్ చేసినట్టే కదా, మీకు ఆల్రెడీ కూల్ డ్రింక్ మూడు వందల రూపాయలు ఆయన యాక్సెప్ట్ చేసినట్టే కదా.
అవును.
మరి ఇవన్నీ ఆయన ఎక్కడా మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ గారిని ఖండించడానికే పది రోజుల తర్వాత ప్రెస్ మీట్ పెట్టాడు. Not only before day, ten days ఆయన మాట్లాడిన టెన్ డేస్కి మీరు పెట్టారు.
హ్మ్.
మరుసటి రోజు మీరు పెట్టుంటే బాగు. మీరు పెట్టినప్పుడు ఎక్కడ కూర్చున్నారు, ముందు రోజు ఎవరితో మాట్లాడారు, ఎప్పుడు ఏంటి, ఎవరు ప్రెస్ అరేంజ్ చేశారు అన్నీ నాకు తెలుసు, నేను చెప్పను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే ఆయన నాకు ఫ్రెండ్, ఇప్పటికే ఆటోమేటిక్గా అందరికీ తెలుసు అది.
హ్మ్.
మనకు తెలిసినప్పుడు నేను
అంటే మీరు ఈ ఇష్యూ మీరు మాట్లాడిన తర్వాత ఏమన్నా మళ్ళీ నారాయణమూర్తి గారు మీకు ఫోన్ చేయటం గాని, ఆయన మీకు ఫోన్ చేయటం గాని, ఏంటి ఇలా ఏమన్నా ఎక్కడ మీ ఇద్దరికి అన్నీ బానే ఉన్నాయి.
నాకు లేదు, నేను చేయలేదు చేయలేదు చేయలేదు.
అంటే క
మా ఏమంటే ఇష్యూస్ బేస్డ్ తప్ప ఆయనకి నాకు వ్యక్తిగత వైరం ఏమి లేదండి.
వ్యక్తిగతంగా లేదు.
ఇప్పుడు దిల్ రాజు గారితో నాకు వ్యక్తిగత వైరం, ఎవరితో వ్యక్తిగత వైరం ఎవరితో ఉండదండి.
లేదు.
అందరూ కలుసుకుంటాం, మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఇప్పుడు నేను సినిమా చార్ట్ ఎవరితో ఆడుతానండి? మా డిఆర్ట్లో దిల్ రాజు చార్ట్ ఆడతాను.
అవును. హ్మ్.
వ్యాపారం వేరు, ఇష్యూస్ బేస్డ్ ఇది.
అవును.
ఆయన ఆయనకి అది అది కరెక్ట్ అనిపించవచ్చు, అది నాకు కరెక్ట్ కాదనిపించవచ్చు.
అవును.
నా వ్యాపారం వేరు, ఇష్యూస్ బేస్డ్ వేరు. అనుశ్రీ సత్యనాంది వ్యాపారం వేరు, పార్టీ వేరు.
అవునండి. అయినా గాని పవన్ కళ్యాణ్ గారి పార్టీని అవును.
అక్కడ పార్టీ నాయకుడు కానీ పిలవకూడదు. ఆయన దిల్ రాజు గారు పార్టీకి చెప్పకూడదు.
అవును.
పార్టీ అనేది ఎవరి ఇష్టం వాళ్ళది.
అవును.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండొచ్చు, ఆయన జనసేనలో ఉండొచ్చు, నేను టీడీపీలో ఉండొచ్చు.
హ్మ్.
కదా. నేను ఎవరైనా ఉండొచ్చు. నేను యాక్చువల్గా నేను ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను, కానీ నేను ఇప్పుడు ఏ పార్టీలో లేను.
అవును.
కనుక ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉండొచ్చు, అది రైటు. కానీ ఏ మాట్లాడుతున్న బేస్ బట్టే ఉండాలి.
అంటే హరిహర వీరమల్లుకు సంబంధించి రీసెంట్గా ఏఎం రత్నం గారు కూడా సినిమాని మంచి బిజినెస్ చేశారంటే మేము అంటే చాలామంది తగ్గించి అమ్మాలనే ప్రయత్నం చేశారు, తగ్గించాలనే ప్రయత్నం చేశారు. సినిమా లేట్ అయిపోయింది కదా, ఏదో రకంగా వదిలిచ్చేసుకోండి అని తగ్గించే ప్రయత్నం చేశారు. కానీ నేను అలా చేయలేదు అన్నట్టుగానే మాట్లాడారు.
అయిపోయిందండి. ఇదే మాట పవన్ కళ్యాణ్ గారు తెలుసు, ఇదే మాట నేను చెప్పిన మాట, ఇదే మాట దుర్గేష్ గారు తెలుసు.
అవును.
ఈ కుట్ర కోణం దాగుంది, కుట్ర కోణం దాగుంది అంటే మీరు బంధుకాలు ఇచ్చారు అంటే థర్డ్ పార్టీ రాడు. థర్డ్ పార్టీ చేయడానికి రాకపోతే మీకు ఎంతో కొంత రేటు ఇవ్వాలి. గతంలో ఎంత వ్యాపారం చేసిందో ఆ వ్యాపారం ఇవ్వాలంటే బ్రో అనేది సినిమా ఫ్లాప్ అయింది.
ఓకే.
బ్రో సినిమా చూసుకోవాలి. భీమానాయక్ అనేది ఉంది. భీమానాయక్ రేట్లు వంద రూపాయలు. ఇప్పుడు రేట్ ఎంత, ఇప్పుడున్న కలెక్షన్ ఎంత, ఇప్పుడున్నవన్నీ చూసి డబ్బులు ఇవ్వాలి. దానికి ఆల్రెడీ ఇప్పుడు ఆ రేటు ప్రకారం అయితే ఆంధ్ర వంద కోట్లు రేంజ్ రావాలా, నైజాం డెబ్బై కోట్లు రావాలా, సీడెడ్ ముప్పై ఐదు కోట్లు రావాలా, రెండు వందల కోట్లు రేంజ్ వస్తే మొత్తం అన్నీ వస్తేనే కానీ అది బిజినెస్ బయటపడదు. ఇప్పుడు పాత రేటు ప్రకారం అరవై కోట్లకు ఇవ్వాలంటే ఎలాగిస్తారు?
అవును.
ఇవన్నీ డిస్కషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ డిస్కషన్లో ఆయన సినిమా ఆయన రైట్ అమ్ముకోవడానికి ఆయన ప్రయత్నం చేసుకుంటాడు, లేకపోతే ఓన్లీ చేసుకుంటాడు.
ఓకే.
వీళ్ళు దాన్ని ఏంటంటే మాకు ఎంత ఉందని చెప్పేసి తక్కువ రేటు తీసుకోవాలని ప్రయత్నం చేస్తే దానికి అది అదంతా కూడా మొత్తం టోటల్ పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. ఈ బంద్ ఎందుకు కాల్ ఇచ్చారు, ఇది ఎందుకు మనం డిస్టర్బ్ చేస్తే ఇప్పుడు ఎలాగుంటుంది అంటే అండి, ఒక డిస్టర్బెన్స్ చేస్తే ఆ డిస్టర్బ్ ఆటోమేటిక్గా వెళ్తుంది కదా.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించి ఈ వివాదం ఇంకా ఇక్కడతో ఆగిపోయినట్టని అంటారా? ఏమన్నా దీని వెనకాల ఇంకా ఏమన్నా జరుగుతున్నాయి అంటారా?
ఏమండి, నేను అనుకుంటుంది ఆగిపోయిందని. పవన్ కళ్యాణ్ గారికి ఎదురెళ్ళి నిలబడిన వాడు నాకు తెలిసి లేడు.
ఓకే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఎదురెళ్ళి నిలబడిన వాడు లేడు అంటే వేరే విధంగా అర్థం చేసుకుంటారు. ఆయన నిజాయితీకి మారుపేరు, ఆయన స్టాండర్డ్కి మారుపేరు, మంచితనానికి మారుపేరు.
ఓకే.
అందుకే ఆయన ఆయనకి ఎదురెళ్ళి నిలబడలేరు అని చెప్పాను. అంతే తప్ప ఆయన భయపించడం అది కాదు. ఆ దానికి ఎదురెళ్తే బస్సు అయిపోతారు, టచ్ చేస్తే బస్సు అయిపోతారు. టచ్ చేసి చూశారు, స్మాష్ అయిపోయారు, పరారైపోయారు. ఒకరు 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 ఉదయం వచ్చి నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదని చెప్పేసి లెటర్ ఇచ్చిన వాళ్ళందరూ పరారైపోయారు. అంటే that is Pawan Kalyan is Konidela Pawan Kalyan. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఒక మనిషికి సినిమా పాపం ఎక్కువ బడ్జెట్ అయింది, ఆయన మంచి బిజినెస్ చేసుకోవాలా, పాపం ఆయన వల్ల రూపాయి తినాలా, ఆయన రోడ్డు మీద పడకూడదని మంచితనంతో ఆలోచిస్తూ నష్టం వస్తే కూడా నేను చూస్తాను అని చెప్పి పాపం ఆయన ఏదో భరోసా ఇచ్చి చేయటానికి ప్రయత్నం చేస్తే దాన్ని చెడగొడదామని ఆలోచించినప్పుడు మరి ఏమంటారు చెప్పండి.
అంటే అసలు ఆయన సినిమా
ఇది నారాయణమూర్తి గారికి తగునా?
డెఫినెట్.
నారాయణమూర్తి గారు ఈ విషయంలో రావచ్చా? నారాయణమూర్తి గారు పవన్ కళ్యాణ్ గారు తప్పు అని అనొచ్చా? మా నారాయణమూర్తి గారు దుర్గేష్ గారు తప్పు అని అనొచ్చా? నారాయణమూర్తి గారు మొత్తం సోషల్ మీడియాలో ఏం చేస్తారండి? సోషల్ మీడియాలో మొత్తం నారాయణమూర్తి గారు అన్నీ చేసేసినా ఎవరు నమ్ముతారు?
ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం కలిపి చేయమనండి, ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. ఓకే.
నన్ను తిట్టమనండి, ఏం ప్రాబ్లం లేదు, ఇబ్బంది లేదు.
ఇప్పుడు
అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది సోషల్ మీడియాలో చేస్తున్న వైసీపీ వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పుడు కూడా నేను మంచి అనే చెప్పాను.
హ్మ్.
అది కూడా మీరు మరి టీడీపీ వాళ్ళు తిప్పొచ్చుగా, మంచి చేసినప్పుడు మరి అది కూడా తిప్పొచ్చుగా.
అవును.
అంటే అక్కడ నేను ఏమంటానంటే ఎవరు మంచి చేస్తే అది మంచి అంటారు. అక్కడ తప్పు జరగలేదు, తప్పు జరగనప్పుడు మనం అంటాం, అది తప్పే ఉందండి దాని.
అవును.
అంటే నేనేమంటానంటే నేను చెప్పకనే మేమే పెట్టించాము అని వాళ్ళే చెప్పారు.
ఓకే.
చెప్పకనే లైవ్ ఇచ్చి పద్దెనిమిది నిమిషాలు మేమే పెట్టించామని చెప్పారు. చెప్పకనే పిఆర్ఓ ఎవరు అనేది రిపోర్టర్ అనేది వాళ్ళకే తెలుసు.
ఓకే.
చెప్పనకే ఎక్కడ ఆఫీసులో కూర్చున్నాడు, మరుసటి ప్రెస్ మీట్ పెట్టాడు అనేది ఆయనకే తెలుసు. నేను చెప్పలే.
ఓకే. ఓకే. అంటే ఈసారి ఈ సినిమా థియేటర్‌కి అంటే సినిమాకి థియేటర్‌కి వచ్చే సంఖ్య చాలా తగ్గిపోతుంది ప్రజలు. ఈ టైంలో పవన్ కళ్యాణ్ గారి ఈ సినిమాకి అంటే ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా చూడడానికి ఆ టైంలో ఒక పండగ వాతావరణం ఉంటది. ఈసారి కూడా అదే అట్మాస్ఫియర్ ఉంటదంటారా? అలాంటి అంతకన్నా ఎక్కువ.
అంతకన్నా ఎక్కువ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు. ఎందుకంటే నాకు ఎంక్వైరీస్లు తీసి నేను ఒక ఎగ్జిబ్యూటర్నే కదా, మొత్తం టోటల్గా అప్పుడు ఫార్టీ పర్సెంట్ ఎంక్వైరీస్ ఉంటే ఈరోజు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ ఎంక్వైరీస్ ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు సినిమా రిలీజ్ అవుద్ది, ఈ ఈ గొడవలో రిలీజ్ అయిపోద్దా, చాలామందికి డౌట్స్ ఉంది.
హ్మ్.
ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోయి సెవెంటీ ఎయిట్ పర్సెంటేజ్ మొత్తం టోటల్గా ఈరోజు ఉంది. బిఫోర్ రేటు కంటే ఓవర్ సైజ్ చాలా ఎక్కువ రేటుకి అమ్మారు కనుక బిఫోర్ దానికంటే రేటు ఇరవై ఐదు యూరోస్ పెట్టారు, ట్వంటీ ఫైవ్ యూరోస్.
ఆ!
అంటే ఇప్పుడు దాకా హీరోస్ అంత పెట్టలేదు రేటు.
ఓకే.
కనుక అన్ని దిక్కులా కూడా మొత్తం ట్వంటీ ఫైవ్ యూరోస్ ఉన్నా కూడా ఆల్రెడీ ఫస్ట్ డే ఆల్మోస్ట్ నాకు తెలిసి చాలా ఏరియాస్ ఫుల్ అయ్యాయి.
అంటే చాలామంది
యూకే, యూరోప్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. అంటే వాళ్ళు బిఫోర్ అమ్ముతారు టికెట్స్.
అంటే చాలామంది ఏమనుకుంటారంటే అంటే ఎవరిని తగ్గించామన్నా కాదు కానీ కొంతమంది భారీ ఆహ్, చిన్న హీరోల సినిమాలు ఒక టాప్ హీరోకి సంబంధించినటువంటి కలెక్షన్స్ ఎంతుంటాయో పవన్ కళ్యాణ్ గారి ఫ్లాప్ సినిమాకి వచ్చే కలెక్షన్స్ ఆల్మోస్ట్ అంత కలెక్ట్ చేస్తాయని అంటా ఉంటారు. ఈసారి అంత రేంజ్ ఎక్కువ ఉంటదంటారా?
తప్ప ఎవరు చెప్పారు,
హ్మ్. హ్మ్.
ఆయనది ఫ్లాపు హిట్ ఉండదు.
హ్మ్.
ఫ్లాపు హిట్ పవన్ కళ్యాణ్ గారికి లేదు.
అవును. అంటే యావరేజ్ ఆడినా కూడా
ఫ్లాపు హిట్ చిరంజీవి కాదు కాదు మీకు తెలుసో లేదో, కొంతమంది హీరోలకు ఫ్లాపులు హిట్లు ఉండవు.
అవును. అంటే వ్యక్తిగతంగా ఆయనకు ఉండాలండి.
ఒకటి నో నో ఎప్పుడు ఉండవు.
అవును.
ఫ్లా ఫ్లాపులు హిట్లు ఉండవు. Collection is the opening break even in three days, break ఈవెన్లో వచ్చేస్తుంది.
అవును.
ఒకటి పవన్ కళ్యాణ్ గారు, ఒకటి అల్లు అర్జున్ గారు, ఒకటి అల్లు అర్జున్ గారు, ఒకటి చిరంజీవి గారు, ఒకటి ప్రభాస్ గారు, ఒకటి జూనియర్ ఎన్టీఆర్,
హ్మ్. ఓకే. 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 వీళ్ళకి హిట్‌లతో, ఫ్లాపులతో సంబంధం లేదు.
ఒకటి రామ్ చరణ్ గారు. ఈ ఆరుగురికి హిట్లు ఫ్లాపులతో సంబంధాలు ఉండవు.
ఓకే.
వాళ్ళకి బ్రేక్ ఈవెన్ త్రీ డేస్లో అయిపోతుంది.
వచ్చేస్తది.
బ్రేక్ ఈవెన్ అయిన తర్వాత రన్నింగ్ హిట్ అయితే రన్నింగ్ వస్తుంది, పట్టు అయితే రెండు వారాలు ఆగిపోతుంది తప్ప బ్రేక్ ఈవెన్ అనేది ఆటోమేటిక్గా అయిపోతుంది.
ఆ!
ఎందుకంటే దీనికి ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వస్తారంటే, ఇంతకుముందు వచ్చిన కలెక్షను, భీమానాయక్ వచ్చిన కలెక్షను ఆంధ్ర అరవై ఐదు కోట్ల రేంజ్లో కలెక్షన్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు భీమా ఇప్పుడు ఇప్పుడు ఈ సినిమా నాకు తెలిసి నూట ఇరవై నూట ముప్పై కోట్లు కలెక్షన్ వస్తుంది త్రీ డేస్లో.
ఓకే. త్రీ డేస్‌లో.
ఆంధ్ర చెప్తున్నాను నేను మీకు, మళ్ళీ నేను కలెక్షన్ కూడా నేను చెప్తున్నా.
ఓకే. హ్మ్. నైజాం.
త్రీ డేస్లో అంటే హిట్లు ఫ్లాపులు ఉండవండి.
అవును.
హిట్లు ఫ్లాపులు పవన్ కళ్యాణ్ గారికి ఉండదు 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 అది కలెక్షన్ అంటే three days is five shows first day, second day four shows, third day four dose shows is the break even.
ఇంక లెక్కేసే అవసరం లేదు. ఓకే. హ్మ్. Okay.
Before night కూడా షో వేస్తే వేస్తారు. చెప్తున్నాను మీకు ఇది ఇది పవన్ కళ్యాణ్ గారి రేంజ్.
ఓకే. ఓకే.
మీకు ఇంతకుముందు నేను చెప్పింది భీమానాయక్ చెప్పాను.
హ్మ్.
ఆ భీమానాయక్ని మీరు వంద రూపాయల టికెట్ అమ్మితే పదమూడు కోట్లు వచ్చింది విశాఖపట్నం.
అవును.
వంద రూపాయల టికెట్ అమ్మితే ఇవాళ టికెట్ ఎంతో తెలుసండి.
హ్మ్.
బెనిఫిట్స్ నాకు తెలిసి ఐదు వందల నుంచి ఆరు వందలు పెట్టాలి, తొమ్మిది వందలు పెట్టమని ప్రొడ్యూసర్ అడుగుతున్నాను.
ఓకే.
నాకు అలాగైతే వర్కౌట్ అవుద్దని, ప్రేక్షకులకి సామాన్య ప్రేక్షకులకి ఇబ్బంది అవుద్ది కదా అని నాకు తెలిసి తగ్గించి పెడదామని పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ అనుకుంటున్నారు. అంటే ఇది బయట సమాచారం మాత్రమే.
Okay. Okay.
ఇది ప్రొడ్యూసర్ గారు ఆయనకి ఆయనకి నష్టం రాకుండా ఆయన ప్రయత్నం ఆయన చేయడానికి, ఈ సినిమాని లాగడానికి ఆయన ప్రయత్నం చేస్తాడు.
Okay.
ఆయన మామూలుగా టికెట్ మూడు వందల యాభై రూపాయలు ఎంత అడుగుతాం, మూడు వందల రూపాయలే టికెట్ ఉంటే ఆ మూడు వందల రూపాయలు ప్లస్ నూట యాభై రూపాయలు ఉండాలి. నూట యాభై మూడు వందల రూపాయలు ఉంటే సామాన్య ప్రేక్షకులు సినిమా చూస్తారు.
Okay. Okay.
ఇది బెనిఫిట్స్ అనేది ఆరు వందలు దాటి ఐదు వందలు ఆరు వందలు దాటి ఉండకూడదు.
Okay.
ఉండకుండా ఉంటే మీకు ఎంత వస్తుందో మీరు కలెక్షన్ చెప్పండి.
అవును.
ఇంక దాన్ని బట్టి ఇక్కడ ఇప్పుడు జనసేన పార్టీ వచ్చింది, ఒక కూటమి పార్టీ ఉంది, డిప్యూటీ సీఎం వచ్చిన తర్వాత మొదటి సినిమా, మరి ఇంకా కలెక్షన్లు ఎలా ఉంటాయో మీరు చెప్పండి.
అవును. అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సినిమా. అవును. అవును.
అంటే నేను ఒక ఎగ్జిబ్యూటర్గా నేను ఊహించుకుంటుంటేనే టాప్ అది కదా.
అవును. అవును.
కనుక నేనేమంటున్నానంటే ఎప్పుడు కూడా మనం ఒక్కటి ఆలోచించుకోవాలి, పవన్ కళ్యాణ్ గారికి హిట్టు ఫ్లాప్తో సంబంధాలు ఉండవు.
ఓకే.
ఏమండి అసలు సినిమాలు అన్ని సినిమాలు వచ్చాయి, ఏ రోజున ఓపెనింగ్ తగ్గిందా?
అవును. ఏ రోజు లేదు.
ఏ సినిమాని ఓపెనింగ్ తగ్గిందా?
అవును.
ఒక్క రోజైనా? అసలు బీభత్సమైన ఓపెనింగ్. ఓకే, బాగుందా బాగోలేదా మండే
తర్వాత సంగతి. అంతే.
కదా. కనుక ఆయనకి హిట్టు ఫ్లాపులతో ఉండదు. కనుక ఏఎం రత్నం గారు మంచి రేటు అమ్మాలి, మంచిగా బిజినెస్ అవ్వాలి, సినిమా రిలీజ్ అవ్వాలి, బ్రహ్మాండంగా వెయిట్ వెయిటింగ్ ఫ్యాన్స్ చేస్తున్నారు కాబట్టి మనం చెయ్యాలని కోరుకుందాం.
ఓకే.
ఇవాళ ఏదో ఇవాళ రేపో నాకు తెలిసి ట్రైలర్ రిలీజ్ కూడా ఉంది.
అంటే ఎవరు ఎన్ని చేసినా గాని ఏం ఆగదంటారు. హ్మ్.
ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత ఆయన హైప్ వచ్చిన తర్వాత అమ్ముదామని అనుకుంటున్నాడు.
ఓకే.
ఆయన ఎప్పుడు అంతే, ఆయన ఆయన మొండోడే, అదొక టైప్ మొండోడు.
హ్మ్. <chuckles> అవును.
అంటే బిజినెస్లో తక్కువ అయిపోయింది కదా నేను తక్కువ ఇచ్చేద్దాం అనుకోడు, అవసరమైతే ఓన్ రిలీజ్కి వెళ్తాడు తప్ప ఇవ్వడు.
అవును.
ఆయన సినిమాలన్నీ అంతే.
అవును. ఇప్పటివరకు అంత ఈజీగా
ఆయన ప్రేమికుడి సినిమా నుంచి మీకు ఒక్కడి సినిమా నుంచి, భారతీయుడి సినిమా నుంచి, మొత్తం స్నేహం కోసం సినిమా నుంచి, మొన్న మొన్న అజిత్ సినిమాల నుంచి, విక్రమ్ సినిమాల నుంచి, సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా సరే ఎస్ నేనే సన్న నేనే ఉంటానంటాడు తప్ప ఏదో సినిమాని ఎవరికి అంటగట్టేద్దాం అనుకునే క్యారెక్టర్ అయింది కాదు.
వెనకడుగేసి ఓకే.
ఆయన చెన్నై వాసి, ఈ నెల్లూరు జిల్లా అయినా సొంతంగా చెన్నై వాసి, కానీ is day daring and dashing, daring and dashing.
అంటే ఆయన అంటే గతంలో కూడా ఆహ్, ఏఎం రత్నం గారి సినిమా బావుంది అన్నారంటే ఇంకా సినిమాకి తిరుగులేదనంటారు. ఆయనే ప్రొడ్యూసర్‌గా వస్తున్నారంటే ఇప్పటివరకు ఆయనకి ఆయన చేసిన సినిమాలన్నీ కూడా ఓ మామూలు హిట్లు కాదు చెప్పాలంటే.
అంటే నేను ఒకటే అంటానండి, Pawan Kalyan గారి సినిమా కోసం ఎక్స్పెక్టేషన్ అవసరం లేదంట.
అవసరం లేదు. అవును.
పవన్ కళ్యాణ్ గారి సినిమా పవన్ కళ్యాణ్ గారి ఎక్స్పెక్టేషన్.
ఓకే. ఆయన ఒక్కళ్ళనే,
మీరు పవన్ కళ్యాణ్ గారే సినిమా బాగుందా బాగోలేదా అది కాదు, పవన్ కళ్యాణ్ గారు ఫోటోలో ఉన్నారా లేదా, పోస్టర్ల మీద పవన్ కళ్యాణ్ గారి సినిమానా కాదా, అంతే బస్, టికెట్ వెళ్ళిపోతుంది.
ఆయన కనిపిస్తే చాలు మనకి. హ్మ్. అంతే. ఓకే.
ఆ సినిమా ఫ్లాపు హిట్ అని బయటకు వచ్చి మాట్లాడరు, అంతే, ఏది మాట్లాడరు.
అంతే. రైట్.
అదే పవన్ కళ్యాణ్.
రైట్.
మీరు వెళ్తున్నారు జనాలు, ఒక లక్షల మంది జనం వస్తారు, పవన్ కళ్యాణ్ గారిని చూడటానికి వస్తారు.
అవును సార్.
పవన్ కళ్యాణ్ గారు ఓటు వేయడానికి ఎండలో నించొని ఓటేశారు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు ఏదో మంచి చేస్తారని ఆయన ఓటేశారు, అంతే. పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా? ఎస్ ఉన్నారు, మా నాయకుడు ఉన్నాడు, మా హీరో ఉన్నాడు, అంతే.
ఓకే.
అంటే నేను చాలామంది ఏమనుకుంటున్నారంటే పవన్ కళ్యాణ్ కాకపడుతున్నాను, పవన్ కళ్యాణ్ గారు పోస్ట్ కావాలి.
<laughs>
మీకు ఇంకొకటి తెలుసో లేదో, నేను ఎప్పుడో కంటెస్టింగ్ ఎమ్మెల్యే, నేను ఎప్పుడో youth Congress joint secretary, state youth president, Sharad Pawar గారు, పిఎస్ సంగ్మా గారు, పెద్ద పెద్ద వాళ్ళతో చేసినవాడిని.
హ్మ్. హ్మ్.
నాకు పదవి మీద ఆశ లేదు, ఎమ్మెల్యే టికెట్ మీద ఆశ లేదు, నాకు ఇచ్చినా వద్దు తీసుకోను కూడా.
హ్మ్.
నాకు ఒక్కటే జీవితాశయం, ఏనాటికైనా ఎఫ్డీసీ నా ఇండస్ట్రీని బాగు చేసుకోవడం కోసం, నా ఇండస్ట్రీ డెవలపింగ్ చేసుకోవడం కోసం, నా ఇండస్ట్రీ నా నన్ను ఇంత టర్న్ చేసిన ఇండస్ట్రీ కోసం ఎఫ్డీసీ చైర్మన్ మాత్రం నేను అడిగా.
ఓకే.
నేను లోకేష్ గారిని అడిగింది ఎఫ్డీసీ చైర్మన్ అవకాశం ఉంటే ఇవ్వండి బాబు, అవకాశం లేకపోతే నెక్స్ట్ ఇస్తారు, నెక్స్ట్ నెక్స్ట్ ఇస్తారు.
ఓకే.
కానీ అది నాకు జాబ్, అది అది నా ఇండస్ట్రీ.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో నేను ఆంధ్రప్రదేశ్లో పుట్టాను కాబట్టి విశాఖపట్నంలో ఎంతో కొంత ఎంప్లాయ్మెంట్ ఇచ్చి ఈ సినిమా ఫీల్డ్కి మంచి చేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి కూడా మంచి చేయటానికి ప్రయత్నం చేయడమే తప్ప అక్కడ పోస్ట్ వచ్చింది కదా అని ఖాళీగా కూర్చున్న వ్యక్తిని కాదు.
హ్మ్.
పోస్ట్ వస్తే జాబ్, అది ముప్పై రోజులు పని చేయాలా, పనిచేసి గవర్నమెంట్కి మంచి పేరు తేవాలా, మా ఇండస్ట్రీకి ఉపయోగపడాలా, అక్కడ మన రాష్ట్ర ప్రజలకు ఎంప్లాయ్మెంట్ ఇప్పించాలా, ట్యాక్స్లు మనం కరెక్ట్గా కట్టించాలా, ఇది ఒక బాధ్యత.
హ్మ్.
ఆ బాధ్యతను నేను అడిగాను, అవకాశం ఉంటే ఇవ్వచ్చు, లేదంటే మానేవచ్చు. నాకు పొలిటికల్గా ఏ పదవుల మీద నాకు ఇంట్రెస్టెడ్.
ఇంట్రెస్ట్ లేదు.
అంటే చాలామంది కొంతమంది మీరు ఏమైనా సార్ ఏమైనా ఎమ్మెల్యే టికెట్ తీసుకుంటారా, లేకపోతే మీకు ఏదైనా కావాలో కింద కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళ కోసం నేను ఇది చెప్పాను క్లారిటీ.
ఏ పార్టీ దగ్గర కూడా. <laughs> హ్మ్.
కనుక నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, నాకు మంచి ఎటు ఉంటే అటు మాట్లాడతా, నాకు ఏది లోకేష్ గారు మంచి చేస్తే లోకేష్ గారు మాట్లాడతా, మంచి చేయకపోతే బాబు ఇది కరెక్ట్గా చేయలేదు, పంచాయతీలో ఈ లోపాలు ఉన్నాయి, పంచాయతీలో అవినీతి ఉంది, ఇదిగోండి మీ దాంట్లో విద్యాశాఖలో ఈ పొరపాటు ఉంది, ఇది ఉంది, అవి కూడా నేనే మాట్లాడతా.
హ్మ్.
ఆ రోజు నేను శత్రువుని కాను, ఈరోజు మంచోడిని కాను.
అవును.
చెప్పే కదా, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనికి నేను మంచోడిని వాళ్ళకి. ఇప్పుడు నేనేం ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని తిట్లా, ఇప్పుడు నేను శత్రువుని ఆ Social మీడియాకి, నో ప్రాబ్లం.
Right.
ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, సోషల్ మీడియా వాళ్ళ హక్కు, నోరుంది వాళ్ళ హక్కు.
Right.
కనుక నేను ఎదుటి వాళ్ళని అసభ్యంగా తిట్టను. నాకు వచ్చిందల్లా ఇష్యూస్ బేస్డే తప్ప నేను ఏ పార్టీ ఉన్నా ఎవరికి సపోర్ట్ ఉన్నా ఇష్యూస్ బేస్డే మాట్లాడతా, అంతే తప్ప వేరేగా మాట్లాడను. Thank you very much.
Right.
Thank you.
Right sir. Thank you sir. Thank you.